ఆ ఈశ్వరుడితో మనసును ఏకాగ్రం చేసి ఆయన ఇచ్చేటటువంటి ఆ శక్తిని మనలో నింపుకోగలుగుతాం. మరి ఈశ్వరుడి యొక్క శక్తి మనలో నింపుకోవడం కోసము మరి ఆయన యొక్క యథార్థ రూపం ఏంటండి? మనం శివలింగాన్ని చూస్తుంటాం. ఎందుకంటే ఈరోజు మహాశివరాత్రి, అన్ని చోట్ల శివలింగాన్ని దర్శనం చేసుకుంటాం. ఇదే కాకుండా చాలామంది మనకి దేవతలకి రకరకాలుగా పూజ చేసిన కానీ ఈశ్వరుడికి మాత్రము ద్వాదశ జ్యోతిర్లింగాలు, పన్నెండు జ్యోతిర్లింగాలకి ప్రత్యేకించి పూజ చేస్తాము. ఎక్కడెక్కడైతే ఆ ఈశ్వరుడి యొక్క లింగం ఉంటుందో ప్రతి చోటికి కూడా మనం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. జీవితంలో ఒక్కసారైనా పన్నెండు ద్వాదశ లింగాల్ని కూడా దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటుంటారు. మరి ఎందుకు మరి అన్ని చోట్లకి వెళ్ళి పన్నెండు జ్యోతిర్లింగాల్ని చూస్తే మనకు అక్కడ అన్ని చోట్ల దర్శనమిచ్చేది ఏంటండి? పన్నెండు జ్యోతిర్లింగాలు చూసేసామన్న వాళ్ళు చేతులెత్తండి. ఎవరన్నా చూస్తారా పన్నెండు జ్యోతిర్లింగాలు? పన్నెండు జ్యోతిర్లింగాలు చూస్తారా? మీ అందరికీ ఆశ్చర్యం అనిపిస్తుందా ఇక్కడ లోచన చెయ్యెత్తేస్తుంటే? ఎందుకంటే తను ఏం చెప్తుందంటే లాస్ట్ ఇయర్ చూసానని. లాస్ట్ ఇయర్ ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు పెట్టామన్నమాట. అందుకని ఆ పన్నెండు జ్యోతిర్లింగాలు చూసింది, అందుకని చూసానని చెప్తుంది. వాస్తవానికి పన్నెండు జ్యోతిర్లింగాలు చూస్తే మన జీవితము ధన్యమవుతుంది, అన్ని రకాల పాపాలని తొలగించేసుకుంటాము అని అనిపిస్తుంది. అయితే పన్నెండు జ్యోతిర్లింగాల్లో కూడా మనకు కనిపించింది ఏంటంటారు? ఏం కనిపిస్తుంది? పన్నెండు జ్యోతిర్లింగాల్లో అదే శివలింగం, అదే శివలింగం కనిపిస్తుంది కదండి. అంటే నిజానికి అదే రూపం కనిపిస్తుందండి, అదే జ్యోతి స్వరూపం. అయితే మిగతా అన్ని రకాల దేవాలయాలకు వెళ్ళిన దానికి శివాలయానికి వెళ్ళిన దానికి తేడా ఉంటుందండి. తేడా ఉంటుంది కదండి. ఎందుకంటే అన్ని చోట్ల దర్శనం చేసుకోవడానికి డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తామండి. కానీ శివాలయానికి వెళ్ళినప్పుడు మాత్రం మన దర్శనం ఎలా చేసుకుంటామండి? నంది కొమ్మ లోపల నుండి చూస్తాం, చూస్తాం కదండి. ఏమైనా చెప్పాలంటే నంది చెవుల్లో చెప్తాం. ఇదేంటండి డైరెక్ట్గా చెప్పేస్తాం. మిగతా చోట్ల రామాలయానికి వెళ్ళినా, కృష్ణాలయానికి వెళ్ళినా, విష్ణాలయానికి వెళ్ళినా, మరి అమ్మవారి దగ్గరికి వెళ్ళినా డైరెక్ట్గా మనసులో చెప్పేసుకుంటాం. కానీ శివాలయంలోకి వెళ్ళినప్పుడు మాత్రం నంది మాధ్యమంగా ఈశ్వరుని కలుసుకోవడం జరుగుతుంది. నంది చెవిలో ఏదైనా చెప్పాలనుకున్న దాన్ని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటారు అలాగా? ఆయనకి చెవులు లేక, ఆయనకి చెవులు లేక
శివుడు చెప్తాడని ఎందుకంటే చెప్తే శివుడు శివుడి నంది ద్వారా చెప్తారు.
అవును, అదేదో డైరెక్ట్గా ఆయన ద్వారానే ఆయనకే చెప్పేయచ్చు కదా డైరెక్ట్గా. ఎందుకు అలాగా చెప్తున్నారు? ఎందుకు అలా దర్శనం డైరెక్ట్గా కాకుండా ఆయన నంది కొమ్ముల లోపల నుంచి చూసుకోవాలి అంటే, మరి ఎప్పుడైనా గమనించారా ఆ నంది ఆ చెవుల మధ్యలో నుండి చూస్తే మనకు కనిపించేది ఏంటంటారు? ఏం కనిపించింది మీరు ఎప్పుడైనా గమనించారా? శివలింగం అంతా కనిపిస్తుంది అంటారండి? శివలింగం అంతా కనిపించింది అంటారా మీకు? ఏం కనిపిస్తుంది అంటే శివలింగం పైన మూడు రేఖల మధ్యలో ఉండే జ్యోతి కనిపిస్తుందండి. అందుకే మన పెద్దలు ఆ విధానాన్ని పెట్టారు. ఎందుకంటే ఈశ్వరుడు జ్యోతి స్వరూపుడు. అందుకే పన్నెండు జ్యోతిర్లింగాల్ని జ్యోతిర్లింగాలు అన్నారు, ఓన్లీ లింగం అనలేదు, జ్యోతిర్లింగాలు అంటే ఆయన జ్యోతి స్వరూపుడు. కానీ జ్యోతికి పూజ చేయలేం కాబట్టి జ్యోతి వెలిగించినప్పుడు ఏదైతే అండాకారంలో మనకి ఆ రూపం కనిపిస్తుందో ఆ రూపాన్ని మనం అక్కడ లింగ రూపంలో పెట్టుకోవడం జరుగుతుందని, ఆ ఈశ్వరుడికి స్మృ స్మృతి చిహ్నంగా ఆ ఈశ్వర లింగాన్ని పెట్టుకోవడం జరుగుతుందని. అంటే నిజానికి జ్యోతిర్లింగము అంటే లింగం అన్న మాటకు అర్థం ఏంటంటే చిహ్నము, గుర్తు. సాంస్క్రిట్లో దానికి గుర్తు ఏంటి అంటే ఈశ్వరుడికి గుర్తు. గుర్తు అంటే ఈశ్వరుడు జ్యోతి స్వరూపుడు కాబట్టి ఆ ఈశ్వర జ్యోతిర్లింగాన్నే మనం చూడాలి, అంటే ఆ జ్యోతి స్వరూపాన్నే చూడాలి అని మన పెద్దలు మనకు ఆ విధమైన విధానాన్ని పెట్టారని. అందుకనే ఏం చేస్తున్నారు అంటే ఆ మూడు రేఖల మధ్యలో ఉండే జ్యోతిని చూసే ప్రయత్నం చేస్తున్నామని. అయితే ఆ విషయం మనకు తెలియదండి, అందరూ ఏదో కొమ్మలో, కానీ నిజానికి ఆ కొమ్మల లోపల నుంచి మనం గమనించాల్సింది, మనం చూడాల్సింది డైరెక్ట్గా ఈశ్వరుడి యొక్క ఆయన అసలు రూపాన్ని. లింగం అంతా కాదని చూడాల్సింది, అసలు రూపం ఏది అంటే జ్యోతి రూపం. అందుకే మనం ఏం చేస్తామండి, ఏ పూజ చేసినా, ఏ నోము చేసినా, వ్రతం చేసినా ఏం చేస్తామండి, ఒక విఘ్నేశ్వరుడు అని పసుపుతో ఒక ముద్ద తయారు చేసి, దాన్ని కూడా రౌండ్గా కాదండి, ఎలా తయారు చేస్తాము, ఇలాగా కోలగా ఒక జ్యోతి రూపంలో తయారు చేస్తామండి. ఎందుకంటే భగవంతుడు జ్యోతి స్వరూపుడు. ఆ జ్యోతి రూపానికి ప్రతీకగానే అక్కడ జ్యోతిర్లింగాలు అంటే ఆయన యథార్థ రూపానికి ప్రతీక అది. అర్థమైందండి? ఆ పరమశివుడి యొక్క యథార్థమైన పరిచయము నిరాకార జ్యోతి స్వరూపుడు.
ఆ జ్యోతి రూపాన్ని మన మనసులో స్మృతి చేస్తూ మనస్సును ఆయన పైన ఏకాగ్రం చేయడం అనేది ముఖ్యంగా చేయాలని. మనస్సుని భగవంతుడి పైన ఏకాగ్రం చేయాలి. అందుకే మనకు అక్కడ ఏం చూపిస్తారని, ఆయన శక్తి మనలోకి రావాలంటే ఇలా కొమ్మల లోపల నుంచి చూసినప్పుడు వాస్తవానికి చూసేవి కళ్ళండి, కానీ రెండు వేళ్ళు రెండు కళ్ళకి అడ్డొచ్చేస్తాయని గమనించారండి ఎప్పుడైనా? రెండు వేళ్ళు రెండు కళ్ళకి అడ్డొచ్చేస్తాయి, కానీ మనం ఏదో ఒకలాగా మధ్యలోంచి అలా ఇలా చూసేసి వచ్చేస్తాం. అంటే దాని అర్థం ఏంటంటే ఆ ఈశ్వరుని మనం ఈ కళ్ళతో చూడలేమని, ఈ కళ్ళకి కనిపించేవారు కాదు, మన మనోనేత్రంతోనే భగవంతుణ్ణి దర్శించుకోగలుగుతాం. మన మనోనేత్రంతోనే భగవంతుణ్ణి దర్శించుకోగలం. అందుకే మన మనోనేత్రం అంటే మన మనస్సు అనేది రెండు కనుబొమ్మల మధ్యలో ఉన్న ఆత్మలో ఉందని. అందుకని మన మనస్సు బుద్ధి భగవంతుడితో ఏకాగ్రం చేసినప్పుడే ఆయన యొక్క శక్తి మనలోకి వస్తుందని. దానికి గుర్తుగానే అక్కడ ఆ విధంగా శివలింగాన్ని నంది లోపల నుంచి చూడడం జరుగుతుందని. అంతేగాని ఆయనకి వరం ఇవ్వడము, శివుడికి శాపం కలగడము అలా కాదని. ఎందుకు అంటే మీరు అనుకోవచ్చు, జ్యోతి రూపం ఏంటండి భగవంతుడు, ఈశ్వరుడు నిరాకారుడు అంటున్నారేంటి, ఈశ్వరుడికి కూడా మనకి ఒక రూపం ఉంది కదా, మీరు ఇక్కడే పెట్టారు కదా అని మీరు అనుకోవచ్చు. అంటే ఇక్కడ రూపాన్ని చూస్తున్నాం అంటే బ్రహ్మ, విష్ణువు, శంకరుడు. ఇక్కడ శంకరుడి యొక్క రూపం ఉంది కదా, రూపం లేకపోవడం ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఏంటి రూపం అక్కడ? శివుడికి శంకరుడికి కూడా కొంచెం తేడా ఉందండి. ఏం తేడా ఉంది, ఆ తేడా ఏంటి అనేది కూడా మనకి ఇప్పుడు తెలుసుకోవచ్చు. అంటే నిజానికి ఆ పరమశివుడి యొక్క యథార్థమైన పరిచయం ఏది అంటే ఆయన నిరాకార జ్యోతి స్వరూపుడు. ఆయన అసలైనటువంటి పరిచయము అంటే ఆయన పేరు సదాశివ. అంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో పన్నెండు లింగాలకి పన్నెండు పేర్లు పెడతారు. కానీ ఎన్ని పేర్లు పెట్టినా మళ్ళీ ఏమంటారండి, శివాలయం అన్న మాటే అంటారు. అంతే తప్ప ప్రత్యేకించి అది వేరే వేరే పేర్లతోనే పిలవరు, కానీ శివాలయం అనే అంటారు. పేరు పెట్టారు ఆయన కర్తవ్యానికి గుర్తుగా, కానీ నిజానికి అసలు పేరు ఏది అంటే సదాశివ. సదా అంటే ఎల్లప్పుడూ, శివ అంటే కళ్యాణకారి.
అంటే సదా భగవంతుడు మనకి కళ్యాణం చేసేవారు, ఉన్నతి చేసేవారు. దానికి గుర్తుగా ఆయన అసలు పేరు సదాశివ. అయితే మరి ఆ శివుడు ఎక్కడుంటారు అంటే ఎక్కడుంటారండి? మనం పిలిస్తే మన ఎదురుగానే ఉంటారు. స్మృతి చేయగానే మన మనస్సుకే ఎదురుగా అనుభూతి అవుతారు. కానీ అసలు వాస్తవికమైన ప్లేస్ ఏది అంటే మూడు సార్లు మనం ప్రదక్షిణ చేసాక అప్పుడు భగవంతుణ్ణి కలుసుకునే ప్రయత్నం చేస్తాం. గుడికి వెళ్ళినా కూడా అంతే కదండి. ఎందుకు మూడు సార్లు ప్రదక్షిణ చేయాలండి అంటే ఈ రోజుల్లో ఎక్కువ పుణ్యం వచ్చేస్తుందని నూట ఎనిమిది సార్లు కూడా పుణ్యం తిరిగేస్తుంటారు, చేస్తుంటారు కదా. మరి నిజానికి మూడు సార్లు అనేది ఎప్పటి నుంచో వచ్చింది. ఎందుకు మూడు సార్లు ప్రదక్షిణ చేయాలంటారు భగవంతుని కలుసుకోవాలంటే? ఎందుకు అంటే ఆ పరమశివుడు ఉండే ప్లేస్ ఏది అంటే ఈ స్థూల లోకము, దాని తర్వాత సూక్ష్మలోకము, దాని తర్వాత పరంధామం. అంటే ఆత్మలందరూ ఉండేది ఆ పరంధామంలో ఉండేవాళ్ళం. ఆ పరమేశ్వరుడు కూడా ఉండేది పరంధామం. అందుకనే భగవంతుణ్ణి కలుసుకోవాలి అంటే ఈ స్థూల లోకాన్ని దాటి సూక్ష్మలోకాన్ని దాటి పరంధామానికి చేరుకున్నప్పుడే ఈశ్వరుణ్ణి కలుసుకోగలము అనేది అక్కడ మనకి తెలియకుండానే సూక్ష్మంగా చేయాల్సింది స్థూలంగా చేస్తున్నాం. వాస్తవానికి ఈశ్వరుని మన మనస్సుతో కలవాలి అంటే, మనసుని బుద్ధిని ఆయనతో ఏకాగ్రం చేయాలి అంటే కనుక ఏం చేయాలి? మనసు బుద్ధి భగవంతుడితో ఏకాగ్రం చేయాలి అంటే ఆయన యథార్థ రూపంతో మన బుద్ధిని ఏకాగ్రం చేయాలని. అంటే ఏకాగ్రత అంటే ఇంకేదో కాదండి, మనసులో ఆలోచన, బుద్ధి. బుద్ధి అంటే మన మనసు ఆలోచించినవన్నిటినీ కూడా బుద్ధి ఒక దృశ్యం చూస్తుందండి. ఏది ఆలోచిస్తే దాన్ని ఒక దృశ్య రూపంలో చూస్తుంది. అయితే ఇక్కడ ఆ దృశ్య రూపాన్ని ఏదైతే చూస్తున్నామో చూసేది మనం ఆలోచించేది రెండు ఒకటైతే అదే ఏకాగ్రత. రెండు ఒకటైతేనే ఏకాగ్రత. ఏదండి ఏకాగ్రత అంటే మనసులో ఆలోచన, బుద్ధి చూసే దృశ్యం రెండు ఒకటిగా చేసుకోవాలి. అప్పుడు నిజంగానే మనం ఏకాగ్రం చేసినట్లే. అయితే ఇక్కడ మనసులో ఆలోచన ఏమో ఎక్కడో తిరుగుతూ, బుద్ధిలో దృశ్యమేమో ఇందాక ఎవరో ఏదో అన్నారో ఆ దృశ్యం కనిపిస్తూ ఉంటే అప్పుడు ఏకాగ్రత ఉన్నట్టు కాదు. అందుకే ఆ పరమేశ్వరుడు మనకు తెలియజేసేది ఏది అంటే, మీరు అన్ని కార్యాలు చేస్తూ కూడా నన్ను స్మరించండి, మనసుని నాతో ఏకాగ్రం చేయండి.
ఆ కా ఆ విధంగా మనకి ఆయన పరిచయాన్ని ఇవ్వడం కోసమే ఆ పరమశివుడు భూమి మీదకి అవతరించడం జరిగింది. దీని ద్వారా మన జీవితాన్ని పరివర్తన చేస్తారు. అయితే మన జీవితమే కాదు, ఈ ప్రపంచం యొక్క పరివర్తన కూడా జరుగుతుంది. అయితే ఈ విషయాలన్నీ కూడా భగవంతుడు చేసే కార్యాల కోసం తెలుసుకోవాలి అంటే ఒక ఏడు రోజులు కోర్సు ఉంటుందన్నమాట. ఆ ఏడు రోజుల్లో మీరు ఈ విషయాలన్నీ కూడా ఇంకా క్లియర్గా తెలుసుకుంటారు. అంటే ఏడు రోజుల్లో అసలు మనం ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాం, తిరిగి ఎక్కడికి వెళ్ళాలి, మనం తెచ్చుకున్నది ఏది, మనం పట్టుకెళ్ళేది ఏది, అలాగే భగవంతుడు ఎవరు, ఎక్కడుంటారు, ఏం చేస్తారు, ఆ పరమేశ్వరుడు నిజంగా భూమి మీదకి వస్తే ఏం చేస్తారు, ఆయన చేసే కర్తవ్యం ఏంటి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఈ సృష్టి యొక్క ఆది మధ్యాంతాల రహస్యాన్ని కూడా అర్థం చేయిస్తున్నారు. సృష్టి ఆదిలో ఏం జరిగింది, మధ్యలో ఏం జరిగింది, ఇప్పుడు ఈ అంతిమంలో ఏం జరుగుతుంది, ఈ అంతిమ కలియుగ అంతిమం తర్వాత రాబోయే కృతయుగం అనేది ఎలా స్థాపన అవుతుంది, ఈ విషయాలన్నీ కూడా భగవంతుడు మనకి అవగాహన చేయిస్తున్నారన్నమాట. అంచేత ఏంటంటే ఈ విషయాలన్నీ వినాలనుకుంటే ఏడు రోజులు క్లాసు వినడానికి రావచ్చు. రేపటి నుంచి రాజయోగ సప్తాహ కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట, సాయంత్రము ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. అయితే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ క్లాస్ వినడానికి రావచ్చు అన్నమాట. ఇప్పుడు లోచన.
నెక్స్ట్.